రామ పట్టాభిషేకం జరిగేటప్పుడు సీతాదేవి ఏం చేస్తుంది అని అంటే నుదిటిన కొద్దిగా సింధూరం పాపిట్లో పెట్టుకుంటుందన్నమాట. హనుమంతుడు అప్పుడే రాముడు ఏదో పని చెప్తే సీతాదేవి దర్శనార్థం వెళ్ళి సీతాదేవిని చూసి అంటుందట, అడుగుతాడు, అమ్మా మీరు ఇంత పెద్దగా నుదిట్లో పెట్టుకున్నారు కదా, ఆ బొట్టు ఏమిటి, ఎందుకొరకు పెట్టుకున్నారు అది అని చెప్పేసి అడుగుతారట. అడగగానే అప్పుడు అంటుంది సీత, హనుమా, ఇది ధరించడం ద్వారా రాముడు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటాడు, అదేవిధంగా రాముడు నాయందు ఎప్పుడూ ప్రేమ కలిగి ఉంటాడు అని చెప్పేసి చెప్తున్నాడు. అప్పుడు హనుమ బయటకు వచ్చేసి, ఒక చిటికెడు పాపిట్లో కుంకుమ పెట్టుకుంటేనే, ఆ సింధూరం పెట్టుకుంటేనే రాముడికి అంత వాత్సల్యం ఉంది, మరి నేను మొత్తం పెట్టుకుంటే ఎలా ఉంటుంది, రాముడు మొత్తం నాకే సొంతమవుతాడు కదా అని చెప్పేసి ఆలోచించి ఆ హనుమంతుడు కూడా సింధూరాన్ని తీసుకొని తన నెత్తికి పెట్టుకుంటాడట. మొత్తం రాలిపోతుంది. ఎందుకు అని అంటే మొత్తం అంతా వెంట్రుకలు ఉంటాయి, రాలిపోతుంది. ఏం చేయాలి ఏం చేయాలని పక్క చూసి నువ్వుల నూనె కనబడుతుందట. నువ్వుల నూనెలో కలిపి పెట్టుకుంటాడట. పెట్టుకునేసరికి అక్కడ ఉంటుంది. ఇక్కడ కొద్ది అంటగానే మొత్తం శరీరం మొత్తం పూసేసుకుంటాడు. శరీరం మొత్తం పూసుకొని పట్టాభిషేకం ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి వస్తాడు. అక్కడ వచ్చేసరికి రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు, అదేవిధంగా వారి యొక్క తల్లులు, అయోధ్య పట్టణ వాసులు, హనుమంతుడికి సంబంధించిన వారి యొక్క జనాలు, తర్వాత సుగ్రీవుడు, విభీషణుడు, వీళ్ళందరూ చూసి హనుమంతుని చూసి నవ్వుతారట. ఏందయ్యా హనుమ, ఈ వేషం ఏంటి అని చెప్పేసి అడుగుతాడట. ఏం లేదు రామ, ఇది సీతాదేవి కొద్దిగా చిటికడంతా పాపడిలో పెట్టుకుంటేనే నువ్వు ఆమె వశమయ్యావు కదా, నేను ఇప్పుడు చూడు మొత్తం మూసుకున్నా, ఇప్పుడు నా అందలే నువ్వు ఇప్పుడు నా హృదయంలోనే ఉండాలి అని చెప్పేసి అని వరం అడుగుతాడట. అందులో రాముడు కూడా తథాస్తు అని చెప్పేసి అంటాడు.